ఒంగోలు నగరంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో నిర్వహించగా ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉప అధ్యక్షులు మరియు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ప్రధాన అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ యాభై రెండు మంది లబ్ధిదారులకు మొత్తం అరవై లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. వైద్య చికిత్సలు, ప్రమాదాలు, పేద కుటుంబాల అత్యవసర అవసరాల కోసం ఈ సహాయ నిధులు మంజూరు చేయబడ్డాయి. ఇక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం, భద్రత, సంక్షేమం కోసం ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎంతో మంది కుటుంబాలు ఆర్థికంగా ఊరట పొందాయని చెప్పారు. ఇక ప్రతి అర్హుడికి సహాయం అందేలా మేము కృషి చేస్తున్నామన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల సంక్షేమం, అభివృద్ధి ప్రధాన అజెండాగా ఉంటుందని పార్టీ కార్యకర్తలు ప్రజల సమస్యలను గుర్తించి తక్షణం పరిష్కరించేందుకు కృషి చేయాలని సూచించారు. ఇక ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా నాయకులు, పట్నా టీడీపీ అధ్యక్షులు, వివిధ విభాగాల నాయకులు, మహిళా నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. చెక్కులు స్వీకరించిన లబ్ధిదారులు ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ సమస్యలను పరిష్కరించడం సహాయం చేసినందుకు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఆర్థిక సహాయం మా కుటుంబాలకు ఎంతో ఉపశమనం కలిగించింది అని అన్నారు. ఇక ఈ కార్యక్రమం అనంతరం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ లబ్ధిదారులతో ముచ్చటించి వారి సమస్యలను తెలుసుకున్నారు. అధికారులు, పార్టీ నాయకులు తగిన సూచనలు ఇచ్చారు.